అల్కాపురిలోని ఆర్.కె రుద్ర చిట్ ఫండ్స్ నాలుగవ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. మా కస్టమర్లే మా సంస్థ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులు అని R K Rudra chit funds managing director Kalluri Raj Kumar అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాగోల్ పరిధి అల్కాపురిలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మార్చి పదహారు న R K Rudra chit fund private లిమిటెడ్ను స్థాపించామని పేర్కొన్నారు. నాటి నుండి నేటి వరకు తమ సంస్థ దిగ్విజయంగా నడుస్తుందని ఆయన అన్నారు. ఈ సంస్థ ఇలా కొనసాగడానికి తోడ్పాటు అందిస్తున్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలియజేశారు. మా కస్టమర్లు మాకు పూర్తి సహకారం అందిస్తున్నారని, నన్ను వారు ఒక కుటుంబ సభ్యునిగా ఆదరిస్తున్నారని అన్నారు. వారిని కూడా నా స్వంత కుటుంబ సభ్యులలాగా భావించి సేవలందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా వార్షికోత్సవానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేశారు.
సో వారికి సంతోషమ్మ గారు, మీ కోఆపరేషన్ ఎప్పుడు ఇలా వారు వినియోగ సబ్స్క్రైబర్ ఆఫ్ the year గట్టిగా చప్పట్ల ద్వారా మీ అభినందనలు తెలియజేసి. Best coordinator of the year twenty twenty five Mister Shri B Ramesh గారు, వారిని వారికి చిన్న కంగ్రాచులేషన్స్ అండి శివకుమార్ గారు.
హైదరాబాద్లో ఈస్ట్ యాదవ్ నగర్ కాలనీ, alkapuri కాలనీ లోపల sixteenth March two thousand twenty వన్లో మన కంపెనీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక నూట ఇరవై రెండు మందితో స్టార్ట్ అయిన ఈ కంపెనీ ఎనిమిది వందల ఆరు మంది సబ్స్క్రైబర్స్, సక్సెస్ఫుల్ సబ్స్క్రైబర్స్ తోని మేము ముందుకెళ్తున్నాము. ఈ విధంగా మేము సబ్స్క్రైబర్స్ యొక్క ఆదరాభిమానాలు, వాళ్ళ మన్ననలు తీసుకుంటూ ముందుకు సాగుతూ ఈ కంపెనీ నడుపుతున్నాము. దీంట్లో ఉండే వాళ్ళు మొత్తము నా ఫ్యామిలీ మెంబర్స్, ఆర్కే రుద్ర ఫ్యామిలీ మెంబర్సే. వీళ్ళందరి గురించి నేను సర్వదా కృషి చేస్తాను.